Hi friends, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం హైదరాబాద్ నుంచి వైజాగ్ కాలనీ అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మన తొట్టగ్యాంగ్ ఉంది కదా, మనం వండర్లో వెళ్ళే వీడియో చూసారు కదా, అది మీకు ఎలా అనిపించిందో తెలియదు. వ్యూస్ అయితే అస్సలు ఏం రాలేదనమాట.
ఫస్ట్ కేబుల్ నుంచి
సరే అదంతా పక్కన పెడితే ఈ నెక్స్ట్ నుంచి ఇప్పుడు నుంచి అయితే మనం మంచి వీడియో అయితే మీ ముందు వస్తున్నాను ఇప్పుడు. అలాగే తర్వాత ఈ వీడియో తర్వాత కూడా మనం అయితే సాగర్ టు శ్రీశైలం అయితే ఒక వీడియో చేస్తున్నాం అనమాట. 10 days trip అనమాట. అది చూద్దాం అది కూడా ఎలా వస్తుంది అనేది. అది ఇంకా థ్రిల్లింగ్గా ఉండిపోతుంది, ఎందుకంటే ఇద్దరు మనుషులమే వెళ్తాము. అది మొత్తం బోట్లో ఉంటుంది, తెలుసు కదా మన ఫిషింగ్ బోటు. ఆ బోట్లో ఈ ప్రయాణం అనేది ఉంటుంది అనమాట. ప్రజెంట్ ఏంటంటే మనం మంచిగా వండించుకొని, అంటే అక్కడ చేపలు ఉంటాయి కదా వైజాగ్ కాలనీలో, అవన్నీ ఫ్రై చేయించుకొని కొన్ని చేపల పులుసు ఇవన్నీ పెట్టించుకొని మనమైతే ఒక పెద్ద ఒక మంచి హైలాండ్కి వెళ్ళి అక్కడ మనం అయితే మంచిగా స్నానాలు చేసి మంచిగా ఎంజాయ్ చేసి, అదే ఫిషింగ్ బోట్ చెప్పాను కదా, ఫిషింగ్ బోట్లో వెళ్ళి మనం మొత్తం ఒక ప్లాన్ చేసాము, అదే వస్తూ ఉంటుంది. ఇప్పుడైతే ఇప్పటి వరకు లైక్ చేసుకోకపోతే లైక్ చేసి వీడియో అయితే కంటిన్యూ చేయండి. రాజు,
మామ
మనం ఎక్కడికి వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం, అసలు మన ప్లానింగ్స్ ఏంటి అదొకసారి చెప్పు మన ఆడియన్స్కి.
ఎంజాయ్మెంట్కి అట్లానే Vizag Colony కొంచెం అక్కడ విజువల్స్ బాగుంటాయి.
అదే అవును.
అదొకటి చాలా రోజులు అవుతుంది Vizag Colony పోయి, అప్పుడప్పుడు ఎంజాయ్ చేసాం.
ఎన్ని రోజులు అవుతుంది వెళ్ళి?
ఓ దగ్గరికి ఒక 4 నెలలు 5 నెలలు అవుతుంది మామ.
4 నెలలు 5 నెలలు అవుతుందా? నిజంగా మనం ఉండే ఊరికి వెళ్ళినప్పుడు నెల నెలకు ఒకసారి వెళ్ళినా కూడా బోర్ కొట్టదు.
ఎంత థ్రిల్లింగ్ ఉంటుంది తెలుసా?
కాబట్టి మనోడు 5-6 నెలలు అవుతుందంట, 4-5 నెలలు అవుతుందంట.
అవును,
చెప్పు మన ప్లానింగ్స్ ఏంటి, అసలు పార్టీ ఏమైనా ఉన్నాయా?
ఏముంది అక్కడ ఉండి బర్త్డే ఫంక్షన్ చూసుకొని ఎంజాయ్ చేసి, అట్లానే ఒక బోటింగ్ చూసుకొని, బోటింగ్ అట్లానే మనమే కాబట్టి ఫిష్ ఫ్రై, కర్రీ, రైస్, మనకి కూల్ డ్రింక్స్ ఏమన్నా తాగింది ఏమన్నా ఉన్నా లోపలికి వెళ్ళి ఎంజాయ్ చేసి రావడమే ఇంకా.
అంతేనా? రాజు ఏం డల్గా ఉన్నావు ఏంటి?
మామ
మంచి ఊపులో ఉండాలి. వైజాగ్ అని వెళ్తున్నావు అంటే ఎలా ఉండాలా?
డల్లేం లేదు మామ, నైట్ నిద్ర లేదు.
ఏ ఎందుకని బిట్లు ఏమైనా చూసావా?
ఛే, మనకు అలాంటి అలవాట్లు లేవు కానీ ఒకసారి ఫైరే.
ఆహా ఓకే. కానీ ఒకటి అడగాలనిపిస్తుంది, ఎప్పటి నుంచో అడుగుదాం అడుగుదాం అనుకుంటున్నాను. ఒక చిన్న డౌట్,
అడుగు మామ, అడుగు, ఇది ఆందే ఉంది అడుగు.
అంటే ఓయో రూమ్కి ఓయో అని ఎలా పేరు పెట్టారు అసలు? ఓయో అనే పేరు ఎలా వచ్చింది?
అంతేగా, ఓయో రూమ్కు ఓయో అని పేరు ఎలా వచ్చింది, దీనికి డౌట్.
అంతే అంతే, అదే డౌట్.
ఇప్పుడు ఎప్పుడా నేను ఇంగ్లీష్ బిట్లు చూసావా? చూడలేదు అనుకుంటా.
చూస్తానులే కానీ అప్పుడప్పుడు ఒకప్పుడు ఒకలే చెప్పు.
అప్పుడప్పుడు అని కాదు, నువ్వు చూసే ఉంటావు. దాంట్లో ఓయో ఓయో అని ఒక ఓయో లాడ్జ్లు అయితే ఉన్నాయి. దానికి నేమ్ ఎలా వచ్చింది, దానికి ఆన్సర్ చెప్పాలి అంతేగా.
ఉన్నాయి అవును.
ఓ యా అని ఇంగ్లీష్ బీట్లు చూడలేదా? దాంట్లో అరుపులు ఎట్లా వినపడతాయి? Oh yeah, oh my god, oh yeah అంటే దానికి
ఓ my God, ఇదే దీనికి అర్థం.
దానికి అర్థం అది.
Wow super.
ఓ
యో బాయ్ యో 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 యో.
చందమామ కన్ను కొట్టి సందవేళ, సిగ్గుమల్లె పూలు పెట్టి చీకటేలా, మంచి
తోడు పెట్టేసుకోరా పొంగులన్నీ పాల వేళ.
కాటు వేసేదాకా తెలవదయ్యా, కొడుకులో విసిపోయి అది పెరిగిపోయింది, దొరగారి బతికయిపోయిందయ్యో పోయిందయ్యా.
తర్వాత
ఇలా లిస్టు చెప్తూ పోతే వీధి వీధికి బిజీయేరా బిజీయేరా.
బిజియేరా అని తెలియలేదురా బాబు, నాకు రొట్టె కొట్టే వయసు వచ్చిందని.
వయసు వచ్చిందని
రొట్టె కొట్టినా తెలవలేదురా బాబు, ఏ రొట్టె కొట్టారు.
ఎదురా మామో. చూడరా డీజిల్ కానీ ఒకటి కదా పెట్రోల్.
గిరాసుకున్నా.
Okay okay. So friends మనం అయితే Vizag Colony దగ్గరలో ఉన్నాం అనమాట. ఇప్పుడైతే మల్లెపల్లిలో ఉన్నాము. మల్లెపల్లి దగ్గర టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరదాము. చూసారు కదా ఎంటర్టైన్మెంట్ ఇలా ఉంటుంది మన వాళ్ళతోనే. ఓకే వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఇది కూడా షాప్ ఆఫీసులు పెట్టేసారా?
సో ఫ్రెండ్స్ మనం అయితే Vizag Colony వచ్చేసాము. Vizag Colony ఇదే అనమాట. మనం అయితే ఇప్పుడు ఫ్రెండ్స్ మనం ఫైనల్ గా అయితే మనం బోట్ మీద అయితే వెళ్ళబోతున్నాం అనమాట. చూసారు కదా మన తొట్టి గ్యాంగ్ తోని మనం ఒక పెద్ద ఐలాండ్కి వెళ్ళి ఐలాండ్ దగ్గర అయితే మనం మంచిగా ఎంజాయ్ చేయబోతున్నాము.
రే ఎదురు రండి. తొట్టిగా సొల్లగా కెమెరా నీటిలో పారేస్తాను.
ఇక్కడ చూసారు కదా మనం అయితే కొన్ని ఫుడ్ తినడానికి అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట.
రే రారా ఎదురుగానా.
ఇది చేపల ఫ్రై, ఇది వచ్చేసి మామూలు స్నాక్స్ అనమాట. తర్వాత ఐస్లో తెచ్చేసి వాటర్ బాటిల్ అలాగే డ్రింక్ బాటిల్ తెచ్చుకున్నాము. ఇక్కడ చూసినట్లయితే బోట్ ని గడ్డకి ఎక్కేసిన వల్ల దాన్ని అయితే దొబ్బలేకపోతున్నారు అనమాట.
ఊకలో టమాటా
అందరూ కలిసి దొబ్బుతున్నారు. అప్పుడు దొబ్బుతేనే లోపలికి వెళ్తుంది అనమాట. నీరు తీసేసింది. నీరు తగ్గిపోవడంతో ఏంటంటే కొంచెం అందరూ తొయ్యలేకపోతున్నారు అనమాట. తొయ్యండి తొయ్యండి తొయ్యండి. అరే ఏం చేస్తున్నారా నువ్వు?
ఓటు వెళ్ళేస్తున్నాను బాబు.
ఏంటి ఎక్కగలవా? వేయగలవా?
ఏయ్ ఏయ్ ఏయ్, సూపర్ సూపర్. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఐలాండ్కి వెళ్ళబోతున్నాము. రాజు, మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
Island island రొట్ట ఐలాండ్, రొట్ట ఐలాండ్,
ఏ ఐలాండ్? ఐలాండ్ పేరేంటి? రాజు, సీరియస్ గా అడుగుతున్నాను, ఆ ఐలాండ్ పేరేంటి?
రొట్ట ఐలాండ్.
ఫ్రెండ్స్, మనం అయితే ఫైనల్ గా ఒక ఐలాండ్ కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఐలాండ్ పేరు వచ్చేసి అమ్మోరు ముండు. అమ్మోరు ముండు అనే దానికి ఎలాగా నేమ్ వచ్చింది అనేది తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే మనం చేపల ఫ్రై అయితే చేసుకుని ఐలాండ్ కి అయితే వెళ్ళబోతున్నాము. ఐలాండ్ అనేది ఎలా ఉంటది అంటే చాలా చాలా అంటే చాలా బాగుంటది. గోవా కూడా సరిపోదు అనమాట. చెప్పు, అది ఐలాండ్ గురించి మన రాజుకి అయితే బాగా తెలుసు.
మరో మన పేరు ఎలా వచ్చిందో తర్వాత చెప్తాం, కానీ అక్కడ విజువల్స్ మాత్రం ఒక్కొక్కటి అదిరిపోతాయి.
ఓకే ఓకే
గోవా కూడా సరిపోదు. ఎవరన్నా గోవాకి వెళ్ళే ఫ్రెండ్స్ ఉంటే ఒక్కసారి వైజాగ్ కాలనీ లొకేషన్ రండి, మస్తు ఉంటది భయ్య. నేను చెప్పడం కాదు, ఒకసారి విజువల్స్ మీకే చూపిస్తాం, అదిరిపోయింది.
దీన్ని మళ్ళీ ఫోన్ ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చూసారు కదా ఈ ఐలాండ్స్ అని ఎలా ఉన్నాయి అనేది చూడండి. ఇది కూడా ఒక ఐలాండ్ అన్నమాట. చాలా మందిని టూరిస్టులు ఇక్కడికే తీసుకొస్తూ ఉంటారు. ఇక్కడ తీసుకొచ్చినందుకు మనకు వైజాగ్ కాలనీ నుంచి ఇక్కడ తీసుకొచ్చినందుకు 1000 రూపీస్ అయితే తీసుకుంటారు అనమాట. ఇలాగే చాలా ఐలాండ్స్ ఉంటాయి అనమాట. ప్రతి ఐలాండ్ కి వచ్చేసి ఒక్కొక్క పేరు ఉంటది. ఆ పేర్లు అనేవి మనకు అంత అన్ని గుర్తులేవు. అలాగే అమ్మోరు మొండి అని, తర్వాత కొన్ని కొన్ని టోపీ మెట్ట అని, ఇలాగా డాములు మొండి అని, ఇలా కొన్ని రకాలైన పేర్లు ఉంటాయి అనమాట.
సూరమండు సూరమండు
అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది. ఇలాగే ప్రతి ఐలాండ్ కి ఒక పేరు అయితే ఉంటది. చూసారు కదా ఈ ఐలాండ్స్ అన్ని ఎలా ఉన్నాయో, చాలా బాగుంటది ఫ్రెండ్స్ ఇక్కడైతే.
రే అటు వెళ్ళిపోదాం, మరి ఎటుపోతుంది. కానీ ఇక్కడికి ఒక సమస్య వచ్చి పడింది.
ఇంకోటి
ఏ మొన్న 2 days back ఒక 30,000 పోయిన ఇంట్లో. ఎవరన్నా దయచేసి ఇచ్చేయండి భయ్యా, మీకు దండం పెడతాను, ఇచ్చేయండి రా బాబు. ఆడు అసలే ఆపదలో ఉన్నాడు రా నాయనా. 30,000 బాబు, వాడి ముఖం చూడండి,
మాటలు కూడా రావట్లేదు.
మాటలు కూడా రావట్లేదు బాబు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరన్నా తెస్తే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్ దయచేసి.
మీ ముందుగానే కూర్చోడిపోగలరా బాబు, పోతుంది చూసుకోండి.
ఎంత ఘాటు ప్రేమయో పారిజాతమా, ఏమే పిల్ల ఏమంటుందో మనసారా.
సో ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్ గా అమ్మోరు మొండి అనే మొండికి ఐలాండ్ కి అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా, ఇదే ఈ ఐలాండ్ పేరు వచ్చేసి అమ్మోరు మొండి అంటారు. చూసారు కదా, ఇక్కడ మనకి పైవరి బుట్లు అలాగే ఒక బోటు ఇవన్నీ ఉన్నాయి చూసారా. అయితే ఇక్కడ మన మత్స్యకారులు అయితే ఇక్కడ వేట చేస్తూ ఉంటారు అన్నమాట. వేట చేస్తూ ఉండి ఇక్కడే చేపలు పడుతూ ఎప్పుడు గత ఒక 10 సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ చాలా మంది మన మత్స్యకారులు అయితే ఉండడం జరుగుతుంది. అయితే ప్రజెంట్ అయితే మన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎవరు లేరు కాబట్టి కొంతమంది మాత్రం ఉన్నారనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, మనం అమ్మోరు మొండు బ్యాక్ సైడ్ అయితే వచ్చాం అనమాట. ఇక్కడ కూడా ఐలాండ్ అనేది ఎలా ఉందో చూసారా. అంటే ప్రతి మొండు కూడా మంచి ఐలాండ్స్ అనమాట ఇవన్నీ కూడాను. ప్రతి మొండుకి ఒక మొండు అనే పేరు ఉంటది. ఇది అమ్మోరు మొండుకి కొంచెం ఇటు సైడ్ అయితే మనం లెఫ్ట్ సైడ్ అయితే వచ్చాం. మనం ఇప్పుడు ఈ ఐలాండ్ దగ్గరకు వచ్చాం కదా, ఇప్పుడైతే ఈ బీచ్ లో అయితే మనం స్నానం చేయబోతున్నాం. ఇదిగో ఈ విధంగా అయితే మనం ఇప్పుడు మంచిగా ఎంజాయ్ చేసి
రాయల్లో చూడాలి కదా ఏటా
చూసారా ఫ్రెండ్స్, చిన్న రాళ్ళు. ఫ్రెండ్స్ చూసారా, ఇలాంటి బీచ్లో మీరు ఎప్పుడైనా స్నానం చేశారా? నిజంగా చాలా అద్భుతంగా ఉంది. వాటర్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. ఇప్పుడు అయితే మనం ఈ కూల్ వాటర్లోనే కూల్ డ్రింక్ తాగుతూ మనం అయితే ఇప్పుడు స్నానం చేయబోతున్నాం. పైన ఎండ, చల్లని వాటరు, చేతిలో కూల్ డ్రింక్, బాగుంది కదా కాంబినేషన్.
రాయల్లో పడుకోదను.
ఫ్రిడ్జ్లో పెట్టినట్టే ఉంది ఫ్రెండ్స్ నిజంగా.
బాబు ఏదో
రాజు ఏ మునిగిపోతున్నారా బాబు నేను. ఫ్రెండ్స్ నిజంగా ఈ ఎంజాయ్మెంట్ మాటల్లో చెప్పలేను, నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
డ్రింక్ రెండు ఒకటేనమ్మా.
నిజంగా గోవా వెళ్తే ఏమేమి చేస్తామో తెలియదు కానీ ఇప్పటి వరకు నేను వెళ్ళలేదు. కానీ Vizag Colony వచ్చి, అంటే Vizag Colony beach అని చాలామంది వచ్చి స్నానాలు చేసి పోతూ ఉంటారు. కానీ వైజాగ్ కాలనీకి ఒక 7-8 కిలోమీటర్ల దూరం వచ్చి అమ్మోరు మొండి అనే ఇక్కడికి వచ్చి ఈ ఐలాండ్కి వచ్చి స్నానం చేసుకుంటూ ఇలా మనం తెచ్చుకునే ఫ్రై కానీ, ఇంకా మనం ఇక్కడే అన్నము ఇవన్నీ తెచ్చుకొని ప్లాన్ చేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. డిన్నర్ ప్లాన్ చేయాలి ఏదో ఒక రోజు, ఇంకా బాగుంటుంది ఈ ఐలాండ్ మధ్యలో.
సో ఫ్రెండ్స్, ఈ ఐలాండ్కి అమ్మోరు మొండి అనే పేరు ఎలా వచ్చిందనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాను కదా. ఏం లేదు, నేను 10 సంవత్సరాల నుంచే ఇక్కడ మత్స్యకారులు ఉంటున్నారని అనుకున్నా, కానీ దాదాపు ఒక 30-40 సంవత్సరాల నుంచి అయితే ఈ మత్స్యకారులు ఇక్కడే ఉంటారంట. అయితే ఈ పేరు ఎలా వచ్చిందనేది చెప్తాను మీకు. అంటే ఎవరొచ్చి ఇక్కడ పాకలు వేసుకుని వలలు వేస్తూ ఉంటారనమాట. ఈ ఐలాండ్కి ఎవరు వచ్చినా కూడా వాళ్ళకైతే అమ్మవారు వచ్చేటోళ్ళు అనమాట. అంటే బొత్రాలు అంటారు చూసారా, అమ్మవారు బొత్రాలు అంటారు కదా, ఆ విధంగా అయితే అమ్మవారు వచ్చి వాళ్ళ మీద చెప్పేదనమాట. ఆ విధంగా ఈ మొండు పేరు అమ్మోరు మొండు అని పేరు వచ్చిందనమాట.
అది నేను నీటిలోంచి ములుగుతాను ఒకసారి.
బాగుంది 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 బాగుంది, నిజంగా బాగుందనా? పోదామా?
పెట్టేయండి, పెట్టేయండి.
యాడికి పోదాం చెప్పరా?
ఆ బోయ కాడ ఓడి మీద వెళ్తే ఆ కెమెరా నాకు ఇచ్చేయాలా?
ఏంటి ఆ బోయ దగ్గరికి ఎవరు ముందు వెళ్తే వాళ్ళు ఓడిపోయినట్టు.
ఓడిపోయినట్టు.
ఫస్ట్ ఎవరు ముందు వెళ్తే వాళ్ళు ఓడిపోయినట్టు, అంతే కదా?
ఓడి ముందు వెళ్తే కాదు, వెనకెళ్ళి ఓడి ఓడిపోయినట్టు.
ఎవడ ముందు వెళ్తే ఆడు ఓడిపోయినట్టు.
చాలా క్లీన్గా ఉంటుంది ఈ ప్రదేశం మొత్తం. చూసారా ఎలా ఉందో? ఇలాగ ఒక బోట్ తెచ్చుకొని మనం ఈ విధంగా ఎంజాయ్ చేస్తే దాని అమ్మ జీవితం చాలు, ఇంకా ఏం కావాలి ఈ జీవితానికి చెప్పు. చూసారా ఎలా ఉందో ఐలాండ్ మొత్తం.
రే రే ఇట్రా, వాటర్ దగ్గర రా, అందరూ రండి ఒకసారి ఇలా రండి రా. అంజే నువ్వు చచ్చిపోతే నాకు ఇంకా పూర్తి దిగదు.
కాదు వాడు మెడిసినా
చూడా మస్తుంది, బాగాలేదు.
రాజు ఎలా ఉంది ఇక్కడ? బాగుందా? బాగుందా?
అక్కడ
అక్కడ
అమ్మ నీ అమ్మో చాలా గుంతలు ఉన్నాయి మామ లోపల. ఒరి అమ్మ
ఏమైంది?
అవును
ఏమైందిరా? బాగుందా?
అబ్బా
నిజంగా బాగుందా?
నిజంగా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్, సూపర్, నిజంగా బాగుంది.
ఒళ్ళుపుకు నేను చూడ చెప్పనా, నేను చూడకి వచ్చేస్తారన్నీ నేను వదలట్లేదు. అమ్మ చచ్చాను.
గోవాలో ఇలాగే కదా ఫ్రెండ్స్ పడుకుంటారు, మేము ఇలాగే పడుకుంటున్నాం ఫ్రెండ్స్.
కానీ అక్కడ రొట్లు ఉంటే ఇక్కడ రొట్లు ఉంటే ఫ్రెండ్స్ అంతే.
నాకు
ఐలాండ్కి వచ్చాం కదా, Vizag Colony నుంచి 7-8 కిలోమీటర్ల దూరం అయితే అమ్మూరుమండి అనేది ఒక ఐలాండ్ ఉందన్నమాట. అమ్మూరుమండి దగ్గరకు వచ్చి ఈ beach దగ్గర మనం అయితే స్నానం చేసాము. నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది.
ఓకే,
గోవా వెళ్తే ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ నిజంగా ఇక్కడైతే చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మన ఫ్రెండ్స్ని అడిగి తెలుసుకుందాము.
కింగ్ కింగ్ కింగ్
రాజు ఎలా ఉందో, నీకు ఎలా అనిపించింది చెప్పు.
చెప్పురా బాయ్.
వస్తుంది మామ, గోవా వాడే సరిపోదు, గోవాలో రొట్టెలు ఉంటాయి, ఇక్కడ ఉండవు.
ఎలా ఉంది?
ఎండకి వాటర్ కూడా చాలా కోల్డ్గా
చాలా కోల్డ్గా ఉంది. ఈ అమ్మ వాటర్ మామూలు లేదు.
ఉంది. ఈ గోవా కూడా సరిపోదు. ఈ సన్లైట్కి అయితే వాటర్ చాలా కోల్డ్గా ఉంది. నా ఎక్స్పీరియన్స్ పరంగా చాలా బాగా ఉంది. చాలా మంచి ప్లేస్ ఇది. నేచర్లో చాలా అందంగా ఉంది.
ఎవరన్నా చెప్పినప్పుడు అలా చెప్తారా?
మనం తెచ్చుకుని అన్నీ తినేసి పార్టీ చేసుకోవడానికి టైం అయింది కాబట్టి అందరూ కూర్చుంటున్నారు, అన్నీ సర్దేశారన్నమాట. చూసారా, ఏర్పాట్లు చేసుకుంటున్నాము మనం. మన వాళ్ళు ఆగదనమాట, తెచ్చుకున్న దాకా ఆగదు. ఆల్రెడీ అన్నీ ఖాళీ చేస్తారు చూసారు కదా, అన్నీ సగం సగం ఉన్నాయి. ఎందుకంటే మనం స్నానం చేస్తూ ఇవన్నీ ఖాళీ చేసాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే థమ్స్అప్ బాటిల్ ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే గ్లాసులు వేస్తున్నారు చూసారా, ఇవన్నమాట మన ఫ్రై ముక్కలు. చూసారు ఎలా ఉన్నదో. ఇలాంటి చేపలు తింటే మామూలు ఉండదు.
నెయ్యి కూలింగ్ పోతే చూడండి.
పిండుతారా అమ్మా, నీ దారి నువ్వు పిండుకోక.
అయిపోయిందా?
ఫిష్ ఫిష్
డ్రైవర్లు తిన్నే బస్సు డ్రైవర్లే సేఫ్.
అంటే నాలుగు
ఫొటోస్ అంటే ఈ సైడ్ అది మళ్ళీ వస్తాయి ఫొటోస్. వ్యూ చూడు ఎలా ఉందో, ఫొటోస్ మళ్ళీ తీసుకోవచ్చు ఈ సైడ్.
వీడియో
అలాగే
తాడు వస్తాడు, తాడు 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 వస్తుందంట తాడు. కిందకంటే వచ్చింది లేకపోతే.
ఏ పొడిపోతే పాటలు వచ్చి
పోయా పోయా, తాడు రా
రోడ్డు కొట్టండి.
ఒరే అందరూ ఉండండి, ఆడికి ఏం కనపడుతుందిరా మీరు?
రే ఒంగోరా రా నీ కెమెరా
వంగ వంగ వంగ
మనిషి చచ్చిపోయించాడు కెమెరా
కూర్చోండిరా.
అలా ఎలా స్టేట్ అలా ఈ పాదాలు పోవాలి, పాదాలు పాదాలు పోవాలి, బోర్డు పక్కెళ్ళాలి, పాదాలు పోవాలి. ఆపే ఆపే బోర్డు పక్కన పాదాలు పాదాలు
రైట్ రైట్ రైట్
రైట్ తిప్పు, ఇగో పాదాలు కట్టుకు
రైట్ పక్క వెళ్ళు. కొంచెం ఇటు తిప్పు.
స్కోప్ గారు
స్కోప్ ఆన్ కరో.
ఇంకా ఉంది.
ఇవన్నీ సర్దుకోవాలా.
కొంచెం లెఫ్ట్, కొంచెం లెఫ్ట్.
Subscribe to
Kbro Nature.